నువ్వు లోకానుసారంగా బ్రతకాలని దేవుని ఉద్దేశం కాదు. దేవుడు నీకు స్వస్థత ఇచ్చాడు కనుక నీవు దేవుని కోసం జీవించాలా, ఆయనకు మహిమకరంగానే ఉండాలి. రోగశయ్య మీద పడినప్పుడు ఒక మనిషికి నిజమైన ఆదరణ కావాలి. ఓ దేవుని సేవకుడు ఎలా అంటాడు, హాస్పిటల్లో చాలా సిన్సియర్ ప్రార్థనలు వినబడతాయని, జెన్యున్ ప్రేయర్స్ అక్కడే వినబడుతూ ఉంటాయని ఒక దైవజనుడు అన్నాడు. అది వాస్తవమే. హాస్పిటల్లో కొన్ని సందర్భాల్లో రోగులు వారు కోరుకునేది స్వస్థత. ప్రార్థన చేశారంటే మనస్ఫూర్తిగా అక్కడ ప్రార్థన చేస్తూ ఉంటారు. గమనించండి ప్రియులారా, దేవుడు స్వస్థపరచువాడు. ఒకవేళ ఏ రోగంతో ఈరోజు నువ్వు సఫర్ అవుతున్నా, అది ఒకవేళ దీర్ఘకాలిక వ్యాధి కావచ్చు, లేదా కొన్ని రకాల వ్యాధులు కొంతకాలం ఉండి వెళ్ళిపోయేవి కావచ్చు, what ever it is, నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, ప్రభువా నాకు స్వస్థత దయచేయండి, నేను నీ సాక్షిగా నీకు మహిమకరంగా నేను ఉంటానని దేవునితో నీవు మాట్లాడగలిగితే ఖచ్చితంగా దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. క్రైస్ట్ టిప్ సెంటర్లో మనం ప్రకటించేది ఒకటే, మొట్టమొదటిగా యేసు ప్రభు ఈ లోకానికి ఆత్మరక్షణ ఇవ్వడానికి వచ్చారు. నీ ఆత్మకు రక్షణ చాలా ప్రాముఖ్యమైనది. యేసు ప్రభు దగ్గరకు ఒక వ్యక్తి ఎందుకు రావాలంటే ఆత్మరక్షణ కోసం. ఆ తర్వాత నీకు కావలసిన ప్రతి అవసరాన్ని తీర్చడానికి దేవుడు శక్తి గలవాడు కాబట్టి స్వస్థత కావాలన్నా, విడుదల కావాలన్నా, ఆశీర్వాదం కావాలన్నా, దేవుని సన్నిధిలో నీకు ఎలాంటి ఆశీర్వాదం అవసరమైనదో నువ్వు దేవునితో చెప్పగలిగితే ఖచ్చితంగా ప్రభు నీ జీవితంలో మేలు చేస్తారు. క్రైస్తవ టిప్ సెంటర్లో ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం గంభీరమైన ఆరాధనలు జరుగుతున్నాయి. శుక్రవారం ఉపవాస ప్రార్థన జరుగుతుంది. ఎంతోమంది సాక్ష్యాలు చెబుతున్నారు, ప్రార్థనల ద్వారా మా జీవితంలో అద్భుతాన్ని చూసాం, స్వస్థతను చూసాం. నేను చెబుతూ ఉంటానమ్మా, దేవునికి మాత్రమే మహిమ. ప్రార్థన చేయడం మన బాధ్యత, అద్భుతాలు చేయడం యేసయ్య బాధ్యత. ఒకవేళ ఈరోజు ఏ రోగంతో నువ్వు పడి ఉన్నా దేవుని వైపు చూడు, ఆయన లేవనెత్తి తనకు మహిమకరంగానే ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు.